Good afternoon. Myself Doctor Shaista Firdos, medical officer, PHC Renjal. ఇవాళ 23rd, 24th, ఇవాళ ఇక్కడ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ స్టార్ట్, సెకండ్ ప్రోగ్రామ్ నడిచింది ఇవాళ. ఇక్కడ మనకి ఇప్పటి వరకు 103 రిజిస్ట్రేషన్స్ అయినాయి. మనకి స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా వచ్చారు. జనరల్ ఫిజిషియన్, పీడియాట్రిషియన్, ఆప్థల్మాలజిస్ట్ వచ్చారు. రెస్పాన్స్ బాగానే ఉంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ మనకి 27th నాడు ఉంది. ఆ రోజు మనకు జీజీహెచ్ నుంచి మోర్ దాన్ 9 డాక్టర్స్ వస్తున్నారు. సో మన రెంజల్ మండల ప్రభుత్వంతో రిక్వెస్ట్ ఏంటంటే చాలా మోటివేట్ చేయండి, మన ఫ్యామిలీస్కి ఇక్కడ పంపించండి. ఏమైనా రోగం అనే కాదు, జనరల్ కూడా చెకప్ కోసము వచ్చి చెకప్ చేయించుకోండి. ముందు జాగ్రత్తగా మనకి ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ అవసరం ఉంటే చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వగలరు. Thank you.